చాలామంది వినాయక నిమజ్జనం ఎప్పుడు అని అడుగుతూ ఉన్నారండి. కారణం ఏడవ తేదీన చంద్రగ్రహణం ఉన్నది అని. అంటే సాధారణంగా నవరాత్రులు అని మనం చేస్తాం కదా, నవరాత్రులు ఎప్పుడు పూర్తవుతాయి? నాలుగవ తేదీ రాత్రికి నవరాత్రులు అయిపోతాయి. అలాంటి సందర్భంలో ఐదవ తేదీ నిమజ్జనం చేయాలంటే ఐదవ తేదీ శుక్రవారం కదండి, అవాళ చేయవచ్చా అని. నవరాత్రులు చేయమన్నారు, అంతేకాని శుక్రవారం నిమజ్జనం చేయకూడదు, ఈ వారాలే చేయాలి ఇలాంటివి ఎక్కడా లేవండి. కావున చక్కగా అందరూ కూడా ఏమాత్రము ఆలోచించనక్కర్లేదు. ఐదవ తేదీన నిమజ్జనం చేయవచ్చు. ఏడవ తేదీ చంద్రగ్రహణం కాబట్టి ఏ మాత్రమూ సంబంధం లేదు. పోనీ మాకు శుక్రవారం సెంటిమెంట్ బాబాయ్ మేము చేయము అని అంటే కనుక ఆరవ తేదీ చేసుకోవచ్చు కదా, అందులో అసలు ఇబ్బంది ఏముంది చెప్పండి. గ్రహణం తర్వాత రోజు ఏడవ తేదీ రాత్రి గ్రహణం అయితే ఆరవ తేదీ చేయడానికి ఇబ్బంది ఏముంది? పదో రోజు చెయ్యరు అని అంటే అది సరే. అందువల్ల వేరే ఆలోచన చేయకండి, ఐదవ తేదీన నిమజ్జనం చేసుకోండి. స్వస్తి.